ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో భార్యాభర్తల మధ్య బంధాన్ని మరింత దృఢంగా మార్చుకోవడానికి మీకోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీ వివాహ బంధం నెమ్మదిగా బలహీనపడుతుందా? అకస్మాత్తుగా ఏది విఫలం కాదు. మనం చేసే చిన్న చిన్న తప్పులే ఆ పునాదిని కదిలిస్తాయి. అందరికి నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. పెళ్ళి అనేది రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, అది రెండు జీవితాల ప్రయాణం. కానీ చాలామంది అంటుంటారు, అంత బాగానే ఉంది, అంత బాగానే ఉందనుకున్నాం, అకస్మాత్తుగా ఇలా జరిగిందేంటి అని. గుర్తుంచుకోండి, వివాహాలు అకస్మాత్తుగా విఫలం కావు. అవి మనం చేసే అచేతన తప్పుల వల్ల నెమ్మదిగా బలహీనపడతాయి. రెండు వేల ఇరవై ఆరులో మీ బంధాన్ని కాపాడుకోవడానికి మీరు మానుకోవాల్సిన పది తప్పులేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిది, క్వాలిటీ టైం లేకపోవడం. ఒకే గదిలో ఉన్నా ఎవరి గాడ్జెట్స్లో వారు మునిగిపోవడం అతిపెద్ద తప్పు. రెండవది, కృతజ్ఞత చూపకపోవడం. భాగస్వామి చేసే చిన్న చిన్న పనులను కూడా గుర్తించకపోవడం. Thank you అనే మాట బంధాన్ని పెంచుతుంది. మూడవది, పాత గొడవలను తవ్వడం. ప్రస్తుత గొడవలో ప్రస్తుత గొడవలో పదేళ్ల క్రితం నాటి విషయాలను లాగడం విషతుల్యం. నాలుగవది, మొండితనం. నేనే కరెక్ట్ అనే అహంకారాన్ని పెంచుకోవడం. ఐదవది, బహిరంగంగా విమర్శించడం. నలుగురిలో లేదా పిల్లల ముందు భాగస్వామిని తక్కువ చేసి మాట్లాడడం. ఆరోది, వినే ఓపిక లేకపోవడం. అవతలి వారు ఏం చెబుతున్నారో వినకుండానే సమాధానం ఇచ్చేయడం. ఏడవది, డబ్బు విషయాల్లో దాపరికాలు. ఆర్థికపరమైన పారదర్శకత లేకపోవడం నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. శారీరక సాన్నిహిత్యాన్ని నిర్లక్ష్యం చేయడం. కేవలం పని ఒత్తిడి వల్ల స్పర్శను, ప్రేమను దూరం చేసుకోవడం. తొమ్మిదవది, మార్చాలని ప్రయత్నించడం. భాగస్వామిని వారి సహజ వ్యక్తిత్వంతో కాకుండా మీకు నచ్చినట్లుగా మార్చాలని చూడడం. క్షమించలేకపోవడం. చిన్న తప్పులను కూడా మనసులో పెట్టుకొని కక్ష పెంచుకోవడం. జీవితం చాలా చిన్నది. అపార్థాలకు, అహంకారాలకు చోటివ్వకండి. గెలుపు ఓటములు ఆటల్లో ఉండాలి కానీ ఆత్మీయుల మధ్య కాదు. ఒకరినొకరు అర్థం చేసుకొని గౌరవం ఇచ్చుకున్నప్పుడే ఆ ఇల్లు ఒక దేవాలయం అవుతుంది. మరి ఈ పది పాయింట్లలో మీరు ఏ తప్పును సర్దిద్దుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మీ బంధం పది కాలాల పాటు పచ్చగా ఉండాలని కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేసేయండి. మరిన్ని మంచి జీవిత సత్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.